కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారికి స్వాగతం. మనం చూస్తున్నాం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, దగా, కుట్ర అన్ని సామాజిక వర్గాల కోసం నేనున్నానంటూ పోరాడుతున్నటువంటి ఏకైక వ్యక్తి మన బోడే రామచంద్ర యాదవ్ గారు. ఇటీవలే చూసాం, అటు రైతుల పక్షాన నిలబడుతూ, విద్యార్థుల పక్షాన నిలబడుతూ, అదేవిధంగా కార్మికుల పక్షాన నిలబడుతూ, రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా నేనున్నాను అంటూ ముందుకొచ్చి పోరాటానికి సిద్ధమవుతూ, అదేవిధంగా ఢిల్లీ నుంచి గల్లీ వరకు
చిన్న వెనక్కి.
గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాటాలను తీసుకుని వెళ్తూ ఎన్నో విజయాలు సాధించినటువంటి వ్యక్తి మన బోడే రామచంద్ర యాదవ్ గారు. ఇటీవలే ఆ క్రమంలో ఈ రోజు రాష్ట్రంలో DSC విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై స్పందించడానికి మన భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు ఇచ్చడం చాలా సంతోషకరం. ముఖ్యంగా DSC అభ్యర్థులు రెండే రెండు ముఖ్యమైన పాయింట్లు ఏమిటి అంటే, ఏజ్ రిలాక్సేషన్ 47 సంవత్సరాలు మరియు పేపర్ రెగ్యులరైజేషన్ మరియు టెట్ కండక్ట్ చేయాలని. వీటిని ఎలా అయినా సరే అమలు చేసే విధంగా బీసీవై పార్టీ పోరాటం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మన DSC విద్యార్థులు మాట్లాడతారు ఇప్పుడు. సారీ, అభ్యర్థులు.
గౌరవనీయులైనటువంటి రామచంద్ర యాదవ్ గారికి, మా తరపున నిలబడడానికి వచ్చినటువంటి రామచంద్ర యాదవ్ గారికి మా DSC అందరు అభ్యర్థుల తరపున ఒక పాదాభివందనాలు మేము తెలియజేస్తున్నామండి. ఎందుకంటే మా DSC అభ్యర్థుల తరపున ఈ రోజు మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ దినపత్రికలు అయినటువంటి ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, సాక్షి కానీ ఏ ఒక్క పత్రిక కూడా నెల రోజుల నుంచి విద్యార్థులు ధర్నాలు చేస్తున్నా కానీ మా విషయానికి సంబంధించి ఏ పేపర్లోనూ కూడా చిన్న బాక్స్ ఐటమ్గా కూడా మాకు రాలేదండి. ఏ న్యూస్ ఛానల్ కూడా TV9 లాంటి న్యూస్ ఛానల్ కానీ, ETV2 లాంటి న్యూస్ ఛానల్ కానీ, సాక్షి లాంటి న్యూస్ ఛానల్ కానీ ఏ ఒక్క న్యూస్ ఛానల్ కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. అటువంటి సందర్భంలో మా సమస్యలు తెలుసుకుని మా కోసం నిలబడినటువంటి వ్యక్తి ఒక మహనీయుడు రామచంద్ర యాదవ్ గారు. ఈవేళ ఈ సమస్య నెరవేరుతుందా లేదా కాదు, అసలు మన సమస్యలు పట్టించుకున్నటువంటి నాదులు లేనటువంటి సమయంలో ఈ సార్ వచ్చి మా కోసం నిలబడడం అనేది నిజంగా చాలా అభినందనమైనటువంటి విషయం అండి. ముఖ్యంగా మన బీసీ విద్యార్థులారా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, గత ఎన్నికల్లో మనం ఏ పార్టీకి బలం చేకూర్చామో ఆ పార్టీయే ఈవేళ మనల్ని తుంగలో తొక్కేసింది.
ఎందుకంటే ఏమవుతారు, 7 సంవత్సరాలకు ఒకసారి DSC వస్తుందండి, లేదా 10 సంవత్సరాలకు ఒకసారి DSC వస్తుంది. 7 సంవత్సరాల నుంచి చదువుతున్న వాళ్ళు ఉన్నారు, 10 సంవత్సరాల నుంచి చదువుతున్న ఉన్నారు. చాలా మందికి వయోపరిమితి దాటిపోయిందండి. సార్ మాకు వయోపరిమితి దాటిపోయింది, వయోపరిమితి పెంచండి అన్నప్పుడు రాజకీయ నాయకులు సానుకూలంగా స్పందించి, ముఖ్యంగా యువగళం పాదయాత్రలో లోకేష్ గారు స్పందించి నేను వచ్చిన వెంటనే మీకు వయోపరిమితి పెంచి న్యాయం చేకూరుస్తానన్నారండి. అయితే మనకున్నటువంటి DSC convener కానీ పాఠశాల విద్యాశాఖ వాళ్ళు కానీ వయోపరిమితి పెంచమని చెప్పేసి రాజకీయ నాయకులు అడిగినప్పుడు మరలా తిరిగి 44 సంవత్సరాలు వేసి మరలా పాఠశాల విద్యాశాఖ పంపడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అంటే మా నిరుద్యోగుల పట్ల ఈ రాజకీయ నాయకులకి ఏ మాత్రం కూడా అభిమానం కానీ ఏ మాత్రం కానీ కృతజ్ఞతాభావం లేదనడానికి ఇదే ఒకటి ఉదాహరణ సార్. ఈ 44 వయసు 42 నుంచి 44 సంవత్సరాలు పెంచామంటున్నారు సార్. 2018 DSCలోను 44 సంవత్సరాలే ఉన్నాయి, 2024 DSCలోను 44 సంవత్సరాలే ఉన్నాయి, ఇప్పుడు కూడా 44 సంవత్సరాలు ఉన్నాయి సార్. మేమేమన్నా అమాయకులమా పెంచారో లేదో తెలుసుకోలేకపోవడానికి? అసలు ఎటువంటి వయోపరిమితి పెంచకుండానే పత్రికల్లోనూ ప్రింట్ ఛానల్లో న్యూస్ ఛానల్లో వయోపరిమితి పెంచినట్టుగా చాలా విధాల న్యూస్ స్ప్రెడ్ చేశారండి. ఎటువంటి న్యూస్ ఎటువంటి వయోపరిమితిని అయితే ఇక్కడ కూడా పెంచలేదు సార్. అదేవిధంగా సార్ ప్రభుత్వం తరపున ఉచిత కోచింగ్ అని చెప్పేసి 90 రోజుల కాల పరిమితితో నోటిఫికేషన్ విడుదల చేశారండి. ముఖ్యంగా బీసీ విద్యార్థులకి ఎస్సీ విద్యార్థులకి కోచింగ్ ఇస్తానని చెప్పేసి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఏ ఒక్క కోచింగ్ సెంటర్లోనూ కూడా 20 రోజుల కన్నా ఎక్కువగా కోచింగ్ జరగలేదు సార్. మరి ఈ ప్రభుత్వం ధనమంతా కూడా దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తులు ఎవరు? మరి మాకు ఇవ్వాల్సిన మిగతా 70 రోజుల సమయాన్ని ఎందుకు నిర్వర్తించలేకపోయారు? ఇవాళ పెట్టినటువంటి DSCలో సార్ ఒక కలం బోర్డుతోటే 4 లక్షల మంది విద్యార్థుల్ని అసలు DSCకి అప్లై చేయడానికి అవకాశం లేకుండా చేశారు మన విద్యాశాఖ మంత్రి గారు. ఎందుకంటే వయోపరిమితిని పెంచకుండా 1,00,000 మందిని అప్లై చేసుకోవడానికి అవకాశం లేకుండా చేశారు. సిబిఎస్ఈ చదివినటువంటి విద్యార్థులు అర్హులు కాదని చెప్పేసి 1 లక్ష మంది లేకుండా చేశారు. కొత్తగా బయటకు వచ్చినటువంటి బిఎడ్ విద్యార్థులకి డిఎడ్ విద్యార్థులకి అవకాశం ఇవ్వకుండా వాళ్ళు 1 లక్ష మందిని తీసి పడేశారు. టోటల్ గా 4 లక్షల మంది విద్యార్థులని DSCకి అప్లై చేసుకోవడానికి అవకాశం లేకుండానే ఒక కలం పొడితోనే బయటకు గెంటేసి మేము ఎక్కువ మందికి అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఎక్కువ మందికి అవకాశం కల్పించడం అంటే ఎక్కువ మందిని బయటకు గెంటేయడమా విద్యాశాఖ మంత్రి గారు అని చెప్పేసి మేము అడుగుతున్నాము సార్. సార్ మాకు 40 రోజుల సమయంలో ఏ విద్యార్థి చదివి పరీక్ష రాయగలుగుతాడు? దీన్ని పెట్టినటువంటి పరీక్షల్లో ప్రతి అప్లికేషన్ కింద ప్రతి అభ్యర్థి 4 అప్లికేషన్లు పెట్టాడు. ఒక అభ్యర్థి DSC prepare అవుతున్నాడు, అదే అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నాడు, అదే అభ్యర్థి టీజీటీ ప్రిపేర్ అవుతున్నాడు, అదే అభ్యర్థి పీజీటీ ప్రిపేర్ అవుతున్నాడు. అంటే 4 పరీక్షలకి 40 రోజుల సమయం అంటే ఒక్కొక్క పరీక్షకి 10 రోజుల సమయం ఇచ్చారు సార్ మీరు.
సార్, ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, DSC notification ఇచ్చే ముందు రోజు మందకృష్ణ యాదవ్ గారు వచ్చి, మందకృష్ణ మాదిగ గారు వచ్చి, అయ్యా నోటిఫికేషన్ రోజు పొడిగించండి, మా పిల్లలు నష్టపోతున్నారు అన్నప్పుడు పక్క రాష్ట్రం అనేటువంటి వ్యక్తిని కూడా ఆలోచించుకోకుండా మీరు వెంటనే నోటిఫికేషన్ మరుసటి రోజునే రద్దు చేసేసారు సార్. నోటిఫికేషన్ రద్దు చేసి ఒక సామాజిక వర్గానికి న్యాయం చేయడం కోసం 4 నెలల పాటు DSCని వాయిదా వేసిన మీరు 4 లక్షల మంది విద్యార్థులు కొంత సమయం ఉండే ఎందుకు పట్టించుకోవడం లేదో మాకు అర్థం కావట్లేదు సార్. మాకు అర్థం కావట్లేదు. వాస్తవంగా సార్, DSC కోసం, DSC అనేది మధ్య తరగతి పిల్లవాడి కలే కాదు, వారి యొక్క తల్లిదండ్రులు, వారి యొక్క స్నేహితులు, వారి యొక్క బంధువుల యొక్క కల సార్. ఈ కళని మీరు పాడు చేస్తున్నారు. దయచేసి మరొకసారి ఆలోచించండి. DSC కోసం ఎవరైతే DSC విద్యార్థులు కోరికలు తీర్చలేరు, అటువంటి గంటా శ్రీనివాసరావు గారు, అటువంటి బొత్స సత్యనారాయణ గారు ఏమైపోయారో ఒకసారి గుర్తు చేసుకోండి. అటువంటి పరిస్థితి వద్దు సార్. మాకందరికి సమయం ఇవ్వండి, వయోపరిమితి పెంచండి. దీనివల్ల ఆర్థికంగా ఎలాంటి భారం కూడా లేదని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రామచంద్ర యాదవ్ గారికి, మా తరఫున నిలబడేటువంటి వ్యక్తికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామ్య నాయకుడిగా ఖచ్చితంగా ఈయన చూస్తామని చెప్పేసి మా విద్యార్థులందరి తరఫున మీకు హామీ ఇస్తున్నాం సార్.
సార్, అందరికీ నమస్తే అండి. ఇక్కడికి వచ్చిన రామచంద్ర యాదవ్ గారికి నమస్తే అండి. ఇప్పుడు మా DSC aspirant మాట్లాడారు. నేను ఇన్ని